ఈ జగత్తంతయు కేవలం మానవుడి కోసమే. ఈ జగత్తులోని ప్రతి పదార్థము ప్రత్యక్షంగానో పరోక్షంగానో మానవ జాతికి మాత్రమే సహకరిస్తుంది. ఈ సహకరించడం లోపల మిగతా జీవజాలము వాటి యొక్క సుఖాన్ని, ప్రయోజనాన్ని పొందుతుంది. కానీ వాటి యొక్క లక్ష్యము, వాటి యొక్క జీవనం అనేది మానవుడి కోసమే పనికొస్తుంది. మానవుడికి ఎక్కువ సహకరిస్తుంది. జీవ వైవిధ్యం అంతయు, ఎన్ని రకాల జీవజాలం ఉందో అంతయు మానవుడి కోసమే పనిచేస్తుంది. ఈ నిర్జీవ పరిసరాలు కూడా మానవుడి కోసమే పనిచేస్తున్నాయి. మానవుడికి భౌతిక సుఖాన్ని, ఆధ్యాత్మిక సుఖాన్ని ఇవ్వడం కోసమే ఈ జగత్తు పనిచేస్తుంది. మానవుడే ప్రధానం. ఈ జగత్తుకు మూడు మూల పదార్థాలు ఉన్నాయి, కారణ పదార్థాలు: ఈశ్వరుడు, జీవుడు, ప్రకృతి పరమాణువులు. ఈశ్వరుడు ఈ జగత్తును తన కోసం నిర్మించలేదు. ప్రకృతి పరమాణువులు తమ కోసము ఈ జగత్తులా మారలేదు. సంగాత్ పరార్ధ్వాత్ పురుష. ఈ సమస్త జగత్తంతయు ఈ జీవాత్మల కోసం ఏర్పడింది, అందులో మనుషుల కోసం. ఈ మనుషుడు కర్మయోని, భోగయోని. భోగాన్ని అనుభవిస్తూ కర్మలు చేస్తూ మోక్షాన్ని పొందాలి. ఈ జగత్తులోని ప్రతి పదార్థము ఈ మనిషి కోసమే పరితపిస్తుంది. ఈ చంద్రుడు వెన్నెలను వెదజల్లేది ఈ మానవుడి కోసం. సూర్యుడు తన కిరణాలను అందించేది ఈ మానవుడి కోసమే. గాలి వీచేది మానవుడి కోసమే. నేల తిరిగేది మానవుడి కోసమే. వర్షించేది మానవుడి కోసమే. మొక్కలు వృక్షాలు ఫలించేవి మానవుడి కోసమే. ప్రతిదీ మానవుడి కోసమే పనిచేస్తున్నాయి. మానవుడి యొక్క సుఖం కోసం, భౌతిక సుఖం కోసం, ఆధ్యాత్మిక సుఖం కోసం పరితపిస్తున్నాయి. అన్నిటి సేవ పొందుతూ మనము కృతజ్ఞులం కాకూడదు, కృతజ్ఞులం కావాలి.
వీటన్నిటినీ పరిరక్షించే బాధ్యత మనదే. ఎందుకంటే అవన్నీ మన కోసమే పనిచేస్తున్నాయి. ఆ విషయాన్ని మరవరాదు. పరమేశ్వరుడు ఈ జగత్తును మన కోసమే నిర్మించాడు. ప్రకృతి పరమాణువులు ఈ జగత్తుగా మన కోసమే మారాయి. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. ఈ జీవుల కోసం ఏర్పడ్డ ఈ ప్రపంచం, అందులో మానవుడి కోసము జీవులన్నీ ఈ జగత్తంతా పనిచేస్తుంది. నిర్జీవము జీవ పదార్థాలన్నీ కూడా ఈ మానవుడి కోసమే పనిచేస్తున్నాయి.